ఇదే మాట వారం 10 రోజుల కిందట అని ఉంటే తన పరిస్థితి మరోలా ఉండేదని నాన్ కంటెస్టెడ్ పొలిటికల్ పార్టీ అధ్యక్షురాలు ys sharmila లబోదిబోమంటున్నారు. తనను ఉద్దేశించి CM kcr తాజాగా చేసిన వ్యాఖ్యలు ఓ నెల కిందటగాని చేసి ఉంటే తన పార్టీని మూసేసి ఉండేదాన్ని కాదని తెగ బాధపడిపోతున్నారట. అసలు షర్మిల ఇంతలా ఎందుకు ఆవేదన చెందుతున్నది? ఆ కథా కమామీషు ఏమిటంటే, తెలంగాణ గడ్డపై రాజన్న రాజ్యం స్థాపించే లక్ష్యంతో వైఎస్ఆర్టీపీని స్థాపించిందామె. మునుపెన్నడూ మరెవ్వరు చేయని విధంగా 3,500 కిలోమీటర్లు పాదాల మీద నడిచే పాదయాత్ర చేసి చరిత్ర సృష్టించింది. ఆ సందర్భంగా బీఆర్ఎస్ అధినేత సీఎం కేసీఆర్పై, ఆ పార్టీ ఎమ్మెల్యేపై తీవ్ర ఆరోపణలు, ఘాటు విమర్శలు గుప్పించింది. అయినా CM kcr ఏమాత్రం స్పందించకపోగా చాలా లైట్ తీసుకున్నారు. పాదాలు అరిగేలా తిరిగినా, అరిచి గీపెట్టినా కేసీఆర్ పట్టించుకోకపోవడంతో తీవ్ర నిరాశ నిస్పృహలకు లోనైంది. ఇక లాభం లేదని తన పార్టీని హోల్సేల్గా కాంగ్రెస్ పార్టీకి అంటగట్టాలని చూసింది. అయితే సరుకులేని పార్టీతో ఎలాంటి లాభం లేదని టీపీసీసీని ఫ్రాంచైజ్ తీసుకున్న రేవంత్ రెడ్డి అడ్డు తగిలారు. ఆమె వద్దు, ఆమె పార్టీ వద్దు అని తేల్చేశారు. దీంతో తన పార్టీని ఎవరికీ అమ్మడం లేదు, తామే ఒంటరిగా పోటీ చేస్తామని ప్రకటించింది షర్మిల. పార్టీ టికెట్లను పబ్లిక్ షేర్లుగా విడుదల చేసినా కొనడానికి ఎవరూ సాహసించలేదు. దీంతో రెంటికి చెడ్డ రేవడిలా తయారైంది ఆమె పరిస్థితి. అసలు ట్విస్ట్ ఎక్కడ మొదలైంది? అదేమిటంటే, తన గురించి ఏ రోజూ నోరు విప్పని CM kcr పార్టీని క్లోజ్ చేశాక నర్సంపేట సభలో ys sharmila అనే ఆమె మన అభ్యర్థి పెద్ది సుదర్శన్ రెడ్డిని ఓడించేందుకు డబ్బుల సంచులు పంపిస్తుందంటూ మరి ఆయన గెలవాలా, షర్మిల నోట్ల కట్టలు గెలవాలా అని ప్రజలను ప్రశ్నించారు. దీంతో అబ్బా పెద్దసారి ఎంత పని చేశారు, ఇదే మాట ఓ నెల కిందటన్నా తన పార్టీ ఎక్కడికో వెళ్ళేదని, తన ఈ జెండా ఎత్తేయాల్సి వచ్చేది కాదని బావురుమంటున్నారట. అవును నిజమే, పాపం షర్మిల పార్టీకి అప్పుడే నూరేండ్లు నిండేవి కాదని జై షర్మిల బ్యాచ్ ఓదార్చుతున్నట్టు వినికిడి.